T V four Telugu news కి స్వాగతం. స్థానిక ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల సిద్దిపేటలో ఈ రోజు బతుకమ్మ సంబరాలను జరుపుకోవటం జరిగింది. విద్యార్థినులు రంగురంగుల పూలతో బతుకమ్మలను అలంకరించి ఆటపాటలతో కళాశాల ఆవరణలో పండుగ వాతావరణాన్ని సృష్టించారు. మహిళా అధ్యాపకులు విద్యార్థినులతో కలిసి బతుకమ్మ ఆడుతూ కనువిందు చేశారు. మహిళా అధ్యాపకులు, విద్యార్థులు బతుకమ్మ పండుగను సాంప్రదాయబద్ధంగా కళాశాలలో జరుపుకోవటం పట్ల కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి జీవన్ కుమార్ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలోని మహిళా అధ్యాపకులు doctor Shweta, doctor Sravanthi, doctor Suvarnadevi, doctor Swapna, Indira, Balalakshmi, Veena, Umarani, Nagarani తదితరులంతా కూడా పాల్గొన్నారు.
ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికిస్తే ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, సూసన్న ఓడాయ ఉయ్యాలో, ఎట్లా వద్దు సెల్లె ఉయ్యాలో, ఏరు అడ్డమాయ ఉయ్యాలో, ఎట్లా వద్దు సెల్లె ఉయ్యాలో.